హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు అందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి, ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? బట్ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఫెస్టివల్కి మనకి దసరా సద్దుల సద్దుల బతుకమ్మ కోసం అయితే మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. ఈరోజు ప్రీమియం క్వాలిటీలో మంచి క్యాట్లాగ్ శారీ అయితే మీకు మీకు చూపించబోతున్నాను. మరి శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చెప్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సూపర్ క్యాట్లాగ్ అండి, ఎంత బాగున్నాయో. మంచి ప్రీమియం క్వాలిటీలో మనకి మంచి జకాట్ బార్డర్లో ఉన్న శారీస్ మేడం. ఎంత బాగున్నాయంటే శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి మేడం. ఇవైతే మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ మేడం, ఇవి క్యాట్లాగ్ శారీస్ అండి. బట్ మీకు ఈ శారీస్ అనేది అయితే మీకు వేదశ్రీ కానివ్వండి, బట్ కంపెనీ అయితే ఉంటుంది కదండి, కంపెనీ వైజ్లో అయితే ఉంటాయి మేడం ఈ శారీస్ అన్నీ. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే అవసరం అండి, ఎంత బాగుంటుందంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. క్వాలిటీ అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బాగుంటుంది మేడం. సూపర్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మంచి జకాట్ బార్డర్లో అయితే బార్డర్ వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుందో మేడం. ఇదైతే మనకి పాయిల్ ప్రింట్ అయితే కాదు అండి, శారీలో వచ్చిన ప్రింటే వస్తుంది. ప్రింట్ అయితే పోదు. చాలా మందికి డౌట్ రావచ్చు ఇది ప్రింటా అని చెప్పేసి కూడా, బట్ ప్రింట్ అయితే కాదు మేడం, శారీతోనే ఉంటుంది. బట్ ప్రింట్ అయితే మాత్రం పోదు మేడం, నైంటీ నైన్ పర్సెంట్ పోదు. నైంటీ నైన్ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ మనకి ప్రింట్ అనేది పోదు. లుకింగ్ మాత్రం సో బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి శారీస్ వచ్చేసి. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మనకైతే నేను మన ఛానల్లో కూడా నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఇస్తున్నాను. పైన వచ్చేసి అయితే ఇలా మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. కిందికి వచ్చేసి అయితే మనకి ఇలా కొంచెం బిగ్ బార్డర్లో అయితే వస్తుంది. బట్ ఫ్యాబ్రిక్ అనేది మాత్రం చాలా చాలా ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ అండి ఇదైతే. ఇప్పుడు ఎక్కువ మనకి డోలాలో అలా అయితే నడుస్తుంది, కానీ ఇది అయితే ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే సూపర్గా ఉంది మేడం, ఓకేనా? జస్ట్ ఇవన్నీ కూడా థౌజండ్ ఎబో శారీస్ అండి. మనకి మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. జస్ట్ నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా మేడం. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళైతే వాట్సాప్కి వచ్చేసేయండి. Just nine hundred free shipping all over India madam, ఓకేనా? కావాల్సిన వాళ్ళు కలర్ చార్ట్ అయితే చూపించేస్తాను. ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ పైన స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెంబర్ కింద పిన్ చేస్తాను మేడం, ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి మేడం. నెక్స్ట్ వన్ కలర్ అండి. పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ చూపించలేదు కదా, ఒక్క నిమిషం, సారీ మిస్టేక్ జరిగింది, ఓకేనా? పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ కూడా చూపించేస్తాను మీకు. చాలా చాలా బాగుంటుంది madam, premium quality madam. Sari వచ్చేసి అయితే మీకు షైనింగ్ కూడా అర్థమైపోతుంటుంది మేడం. ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్, ఓకేనా? బ్లౌజ్ అనేది మనకి స్మాల్ ప్రింట్లో అయితే వస్తుంది మేడం.
బ్లౌజ్ అనేది మనకి స్మాల్ ప్రింట్ అండి. ఇలా ఎంత బాగుందో అండి శారీ వచ్చేసి అయితే చాలా చాలా బాగుందండి. బట్ షైనింగ్ మాత్రం శారీ ఫ్యాబ్రిక్ షైనింగ్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కలర్ చార్ట్ అయితే చూపించేస్తాను. ఎవరికైనా ఏ శారీ కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ అండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మేడం. పళ్ళు పార్ట్ అనేది బ్లౌజ్ పార్ట్ అనేది ప్రతి శారీకి ఒకేలాగైతే వస్తుంది. ఒక శారీ అయితే చూపించాను కదా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో మేడం. ఇది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సూపర్గా ఉంది మేడం. కలర్ చార్ట్ ప్రతి ఒక్క కలర్ చార్ట్ చూపించేస్తాను మేడం. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి navy blue colour combination. Navy blue colour combination చూడండి ఎంత బాగున్నాయో. కలర్ చార్ట్ మాత్రం నిజంగా ఆసమ్ అండి, అంత బాగున్నాయి మేడం. ఓకేనా? Dark navy blue colour combination. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. Wine pink colour madam. Next one colour వచ్చేసి అయితే వైన్ పింక్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చిన ప్రతి కలర్ చార్ట్ సూపర్గా ఉన్నాయండి. ప్రతి కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ కలర్ చార్ట్ మేడం. నిజంగా శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ వచ్చేసి మంచి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో. ఎల్లో కూడా చాలా చాలా బాగుంది మేడం. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే అవసరం అండి, నిజంగా అంత సాఫ్ట్గా ఉంటుంది. పార్టీ వేర్ కానివ్వండి, ఆఫీస్ వేర్ కానివ్వండి, చాలా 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 ట్రెండింగ్గా ఉంటుంది. శారీ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ మనకి nine hundred free shipping madam, nine hundred free shipping. Next one colour వచ్చేసి అయితే మంచి పికాక్ బ్లూ అండి. పికాక్ బ్లూ సూపర్గా ఉంది మేడం. చూడండి జరీ అనేది మనకి కాంట్రాస్ట్ శారీ కలర్కి జరీ అనేది చాలా లుకింగ్ మాత్రం చాలా బాగుంది మేడం. నెక్స్ట్ వన్ కలర్ ఇది వచ్చేసి peacock blue madam. Sari colour వచ్చేసి అయితే పికాక్ బ్లూ అండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి Rama green colour combination madam. Rama green colour combination చూడండి. కలర్ కాంబినేషన్స్ అనేది ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. సూపర్గా ఉన్నాయి మేడం నిజంగా. అసలు ఏ కలర్కి ఆ కలర్ ఎంత బాగుందో చూడండి మేడం. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో కలర్స్ అయితే చాలా చాలా నీట్గా మంచి డార్క్ కలర్స్లో కలర్ చార్ట్ అయితే వచ్చింది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి Rama green colour combination. Next one colour last one colour అండి, maroon colour combination. Eight colour chart అయితే వచ్చింది మేడం మనకి ఇందులో. ఎయిట్ కలర్ చార్ట్ కూడా సూపర్గా వచ్చాయండి, ఎంత బాగున్నాయో madam. This is last one colour maroon colour madam. ఇది వచ్చేసి అయితే మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో శారీలో వచ్చేసి అయితే సూపర్గా ఉంది మేడం. ఓకేనా? బార్డర్ బార్డర్ చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ఓకేనా? మళ్ళీ ఒక్కసారి పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ కూడా చూపించేస్తాను.
సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే, ఎక్సలెంట్. పళ్ళు, this is blouse. చూసారు కదా, షైనింగ్ అయితే ఎంత బాగున్నాయంటే నిజంగా. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది వచ్చేసి అయితే చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సూపర్గా ఉంది. ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Nine eight double six triple three two three ఫోర్కి వాట్సాప్ చేసేసేయండి. వెంటనే ఆర్డర్ పే చేసేసుకోండి. All over India free shipping ఉంది మేడం. శారీస్ అయితే all over India free shipping, ఎక్కడికైనా కూడా పంపించేస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ వేయడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? Thank you అండి. Thank you for watching sister. Bye అండి. ఓకే అండి.